టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి తెలుసుకుందాము. ఈయన బిరుదులు చూస్తే ఆంధ్రకేసరి, పత్రికలు లా టైమ్స్, స్వరాజ్య, ఇది ఆంగ్లం, తెలుగు, తమిళ పత్రిక పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, గ్రామ స్వరాజ్య. ఇవి పుస్తకాలు నా జీవిత యాత్ర, ఇది స్వీయ చరిత్ర, Monetary Systems of the World, Indian Monetary Systems, Chenna నగరమే ఆంధ్ర నగరం. స్థాపించిన రాజకీయ పార్టీలు కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీ, ప్రజా సోషలిస్ట్ పార్టీ. ఇతన్ని ప్రభావితం చేసిన గురువు ఎమ్మనేని హనుమంతరావు నాయుడు. ఈయన రాజమండ్రి పురపాలక సంఘానికి అధ్యక్షుడిగా పనిచేశాడు. ఇంకా తర్వాత లాయర్గా పంతొమ్మిది వందల తొమ్మిది తెనాలి బాంబు కేసులో నిందితుడైన లక్కరాజు బసవయ్య ఆయన తరపున వాదించాడు. పంతొమ్మిది వందల ఇరవైలో గాంధీ గారి పిలుపు మేరకు న్యాయవాద వృత్తిని సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా వదులుకున్నాడు. ఈయనకి ఆంధ్రకేసరి అనే బిరుదు సైమన్ కమిషన్ బహిష్కరణోద్యమంలో భాగంగా మద్రాసులో జరిగిన ఉద్యమంలో పోలీసులను ఎదిరించినందుకు ఆంధ్రకేసరి అనే బిరుదు వచ్చి బిరుదు వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మద్రాసులో ఎన్నికలు జరిగినాయి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. ఈయన రెవెన్యూ మంత్రి అయ్యాడు. ఆ తర్వాత ఈయన పంతొమ్మిది వందల నలభై ఆరులో మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదమూడేళ్లు పనిచేశాడు. ఈ మద్రాసు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన ఫిర్కా అభివృద్ధి పథకం, తర్వాత భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రవేశపెట్టిన సమాజ అభివృద్ధి పథకం, కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాంకి ఇది ప్రాతిపదిక. పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా పదమూడు నెలలు సేవలు అందించాడు. ముఖ్యమంత్రిగా ఆయన తిరుపతిలో వెంకటేశ్వర యూనివర్సిటీని స్థాపించాడు. విజయవాడలో కృష్ణానది మీద బ్యారేజీ స్థాపించాడు. ఈ స్వీయ చరిత్ర నాలుగు భాగాలు నా జీవిత యాత్ర. మొదటి మూడు భాగాలు ప్రకాశం పంతులు రాశాడు. మిగతా ఒక భాగం తెన్నేటి విశ్వనాథం రాశాడు. ఈయన సేవ చేసిన సేవలకు గుర్తుగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒంగోలు జిల్లాకు ప్రకాశం జిల్లా అనే పేరు పెట్టారు. ఈయన గురించి ఐదేవర కాళేశ్వరరావు ఏమన్నాడంటే, గాలితోనైనా పోట్లాడే స్వభావం గలవాడు అని. భోగరాజు పట్టాభి సీతారామయ్య ఏమన్నాడంటే, ప్రమాదాలు ఉన్న చోట ప్రకాశం గారు ఉంటారన్నాడు. ఈయన కేంద్ర శాసనసభకు పంతొమ్మిది వందల ఇరవై మూడు ఇరవై తొమ్మిదిలో ఎన్నికయ్యాడు. రెవెన్యూ మినిస్టర్గా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ముప్పై ఏడులో చేశాడు. అదేవిధంగా జమీందారీ రద్దు సంఘం నాయకుడిగా మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు, ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల యాభై మూడు, శాసనసభకు ఎన్నిక పంతొమ్మిది వందల యాభై ఐదులో ఒంగోలు నుంచి, ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు పిసిసి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి ముప్పై నాలుగు వరకు చేశాడు.